Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే నేను eggless sponge cake అయితే చూపించాలనుకుంటున్నాను. ఇలా ఫ్లఫీ ఫ్లఫీగా ఎలా వస్తుందో ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్లో మనము ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యి అయితే తీసుకోండి. ఫస్ట్ నెయ్యితో పాటు 2 టేబుల్ స్పూన్స్కి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ తీసుకున్నాక ఒక కప్ అయితే చక్కెర తీసుకోవాలి. సేమ్ అదే కప్పుతో నేనేం చేశానంటే సేమ్ అదే కప్పుతో మైదా కూడా తీసుకోండి. మైదా అయితే జల్లెడ పట్టాలి. జల్లెడ పట్టినప్పుడు దాంట్లో లోపల ఏమైనా ఉన్నా కానీ పార్టికల్స్ అన్నీ వెళ్ళిపోతాయి. సో ఇలా జల్లెడ పట్టేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఏమో కుకింగ్ సోడా తీసుకోవాలి. 1 స్పూన్ ఏమో బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. నేనైతే ఇది తీసుకున్నాను బేకింగ్ పౌడర్. నెక్స్ట్ ఏమో ఒక 1 టేబుల్ స్పూన్ ఏమో వెనిలా ఎసెన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలంటే తగినన్ని, ఒకవేళ వెనిలా ఎసెన్స్ లేకపోతే మీరు ఎలాచి పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని పాలు ఇలా కొన్ని కొన్ని పాలు ఇలా పోస్తూ కలుపుతూ ఉండాలి. తక్కువ తీసుకున్నాను కాబట్టి మనం కొన్ని పాలు పోసి ఒక వన్ డైరెక్షన్లోనే కలుపుతూ ఉండాలి. సేమ్ ఒకటే డైరెక్షన్లో ఇలా కలుపుతూ ఉండాలి. ఒక 5-6 మినిట్స్ అయితే కలుపుతూ ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది మన దోశ పిండి ఎలా మనం కన్సిస్టెన్సీ చేస్తామో అలాగా ఇలా అయితే నేను రావాలి. నెక్స్ట్ ఒక బౌల్ అయితే తీసుకోండి. తీసుకొని దాంట్లో ఆయిల్ అయితే అప్లై చేయాలి. అప్లై చేశాక మైదా అయితే ఇలా మైదా మొత్తం ఇందులో స్ప్రెడ్ చేయాలి. ఇలా చేశాక మనం ఏదైతే మనం కేక్ అయితే ప్రిపేర్ చేసామో అది మొత్తం ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసేయాలి. ట్రాన్స్ఫర్ చేశాక ఒక 2-3 టైమ్స్ అయితే ఇట్లా ట్యాప్ చేయాలి. ఎందుకంటే ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉన్నా కానీ వెళ్ళిపోతాయి. పైన టూటీ ఫ్రూటీ అయితే నేను డెకరేషన్ కోసం అయితే నేను ఇలా యాడ్ చేశాను. మీరు ఉంటే ఆప్షనల్, ఒకవేళ మీకు ఇష్టం ఉంటే యాడ్ చేయండి. నెక్స్ట్ అయితే నేను ప్రీ హీట్ చేసుకోవాలి. నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ప్రీ హీట్ చేసుకోవాలి. దీనికి విజిల్ కానీ రబ్బర్ కానీ ఏది ఉంచొద్దు, అన్ని తీసేసేయాలి. ఓన్లీ నార్మల్గానే పెట్టేసేయాలి. ప్రీ హీట్ అయితే ఒక 5 to 10 minutes అయితే ఉంచాలి. దాంట్లో నేను స్టాండ్ కూడా తీసుకున్నాను. నెక్స్ట్ ఒక 5 మినిట్స్ తర్వాత దీన్ని అయితే నేను ఇలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్ నుంచి చూసుకొని 40 to 45 minutes వరకు అయితే బేక్ చేయాలి. బేక్ చేస్తే ఇలా నేను ఇట్లా దీంతో చెక్ చేశాను.
బాగా కుక్ అయింది. మీకు కనిపిస్తుంది కదా, చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. పిల్లలకైతే చాలా ఇష్టంతో తింటారు. వెంటనే తీయకూడదు, కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత ఇట్లా కేక్లో సైడ్స్కి ఇలా చేశాక ఇట్లా ట్యాప్ చేయండి, చాలా బాగా వస్తుంది. ఫైనల్గా అయితే మన కేక్ అయితే ఇలా వచ్చేసింది. స్పాంజీ స్పాంజీ eggless cake అయితే ప్రిపేర్ అయిపోయింది. Please subscribe and share. మా పాపనైతే అడిగాను ఎలా ఉందని, బాగుంది అని చెప్పింది.
ఎట్లుంది తన్వి?